నాగుల చవితి రోజు మనం చలివిడితో పాటు ఈ నువ్వుల చిమ్మిల్ని కూడా ప్రిపేర్ చేసుకొని పుట్ట దగ్గరికి తీసుకువెళ్ళాలండి. దీనికోసం మనము ఈ తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వన్ కప్పు మిక్సీ జార్లోకి వేసుకొని రెండు ఇలాచీ వేసుకున్నామంటే స్మెల్ మంచిగా ఉంటుంది. ఫ్లేవర్ కోసం వేస్తున్నాను, లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇందులో హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకొని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకున్నామంటే మనకి ఇలా ఫైన్గా చాప్ అవుతుంది. మనకి ముద్దలాగా చేయడానికి ఈజీగా ఉంటుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, అలాగని పలుకులుగా ఉండేలా కాకుండా ఇలా మీడియం సైజులో ఇలా గ్రైండింగ్ అనేది చేసిన తర్వాత ఈ అన్నిటిని కూడా ఇలా ఉండల్లాగా చుట్టుకొని నువ్వుల చిమ్మిలిని అనేది ప్రిపేర్ చేసుకొని మనము ఇలా ఫైవ్ కానీ సెవెన్ కానీ ఉండలు అనేది ప్రిపేర్ చేసుకొని పుట్ట దగ్గరికి అనేది తీసుకువెళ్ళాలండి. మనం తీసుకువెళ్ళాల్సినవి ఏమిటి అనేది చూపిస్తున్నాను. ఇవి నువ్వుల చిమ్మిలి, అలాగే చలివిడి, పచ్చిపాలు, ఆవు పాలు పచ్చివి అనేది తీసుకువెళ్ళాలండి. అలాగే బెల్లము, ఇంకా వడపప్పు ఉంటే ఫ్రూట్స్, అరటి పండ్లు కానీ లేదంటే ఏవైనా ఫ్రూట్స్ తీసుకువెళ్తే మంచిది. మా సైడ్ ఏంటంటే ఇలా సజ్జలు ఉంటాయి కదా, వీటిని మొలకెత్తిచ్చి వాటిని కూడా తీసుకువెళ్తారు. నేను ఇక్కడ నానబెట్టి చూపిస్తున్నాను. వీటిని స్ప్రౌట్స్ లాగా చేసుకొని పుట్ట దగ్గరికి తీసుకువెళ్తారు. కొందరికి ఈ అలవాటు ఉంటుంది, అంటే ఈ సజ్జల్ని స్ప్రౌట్స్ లాగా చేసుకొని మొలకలు తీసుకువెళ్ళే వాళ్ళు ఉంటారు, కొందరికేమో అలా ఉండదు. ఇవన్నీ మనం ఆ రోజే ప్రిపేర్ చేసుకో.